హౌస్లో కెప్టెన్సీ కంటెండర్ అంటూ హాల్ ఆఫ్ the ball అనే టాస్క్ అయితే జరుగుతూ ఉంది. ప్రస్తుతం ఆ బాల్స్ పడేటప్పుడు ఎవరెక్కువ వాళ్ళ సంచిలో వేసుకుంటారో వాళ్ళే విజయవంతులు సాధిస్తారు ఈ టాస్క్లో. అయితే ఈ టాస్క్ కాస్త బ్రేక్ ఇచ్చే సందర్భంలో అయితే పల్లవి ప్రశాంత్ మెడలో అయితే డెట్ అనే ఒక శాంపుల్ని వేసుకొని అటు ఇటు తిరుగుతూ కనిపిస్తున్నాడు. ఇంకొక వైపు బోలా కిచెన్లో వర్క్ చేస్తూ ఉండగా ప్రియాంక అయితే అశ్విని కోసం మాట్లాడుతుంది. అమర్దీప్, తేజ వీరిద్దరూ అశ్వినిని ఆట పట్టిస్తూ ఉండగా అశ్విని మాత్రం వాళ్ళు నా గురించి ఏదో మాట్లాడుకుంటున్నారు అన్నట్లుగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక అమర్దీప్ అంటాడు, ఇదే పాయింట్ పట్టుకొని నన్ను చూడు, నెక్స్ట్ నామినేషన్లో నేను ఉంటాను, తను నామినేట్ చేస్తుంది అని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకొక వైపు పల్లవి ప్రశాంత్ అయితే తన మెడలో వేసుకున్న డెడ్ బ్యాండ్ని చూసుకొని ఫుల్గా ఎంజాయ్ చేస్తాడు. ఇక శోభా శెట్టి మాత్రం తన ఫియాన్సీని గుర్తు చేసుకుంటే ఇంకా బాధపడుతూనే కనిపిస్తూ ఉంది. ఇక రతిక అయితే తన స్ట్రాటజీని యూస్ చేసి తన ఆట ఎలా ఆడాలా అని ఆలోచిస్తూ కనిపిస్తుంది. ఇక గౌతమ్ అయితే టాస్క్ ఎప్పుడు మొదలవుతుందా, బాల్స్ ఎప్పుడు పట్టుకుందామా అన్నట్లుగా అయితే గార్డెన్ ఏరియాలో చూస్తూ నిల్చొని కనిపిస్తూ ఉంటాడు. ఇలా ఈ రోజు అయితే కెప్టెన్సీ కంటెండర్ టాస్క్ లైవ్ జరుగుతూ ఉంది.